హాయ్! హలో! గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే వస్తున్నా. ఇంకా నా చిట్టి తల్లి ఆద్య అయితే మమ్మ తొందరగా ఏదైనా స్వీట్ చేసి పెట్టమా అని అడిగింది. ఇంకా తొందరగా అయిపోయేది ఏంటా అని ఆలోచిస్తే సేమియా గుర్తొచ్చింది. సరే సేమియా చేస్తానమ్మా అంటే, సరేమా కానీ అందులో డ్రై ఫ్రూట్స్ కానీ ఇలాచి కానీ ఏం వేయకమ్మా, నాకు అట్లా ప్లెయిన్గా చేసి పెట్టు అని అంది. సరేలే ఇంకా చిట్టి తల్లి అంత ప్రేమగా అడిగినప్పుడు చేయకుండా ఉంటానా, ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అండ్ మీరు చూస్తున్నారా నెమలి, ఇక్కడ రాజస్థాన్లో నెమలి చాలా ఉంటాయండి, పికాక్స్. మేము ప్రొద్దున లేవగానే మన దగ్గర కోడి కూతుతో మనం ఎలా లేస్తామో ఇక్కడ మాకైతే లోపల క్వార్టర్స్లోనైతే క్వార్టర్స్ లోపల ఏంటి అంటే నెమలి కూతతోనే మేము మా డే స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే అన్నీ ఉంటాయి ఇక్కడ, చాలా అంటే చాలా ఉంటాయి అసలు. అండ్ ఇప్పుడు ఏంటి అంటే సీజన్ అనమాట, నెమలి ఈకలు ఇప్పుడు పడిపోతూ ఉంటాయి అనమాట. మొన్న నాకు రీసెంట్గా మీరు వీడియోలో చూస్తున్నట్టయితే ఆ పెద్దగా ఉన్నాయి పైకి చూసారా, అవి రెండు నాకు మా ఇంటి ముందే మా క్వార్టర్కి అటు సైడ్ బాల్కనీ సైడే దొరికాయి అనమాట. ఇట్లా ఊడిపోతుంటే దాని వెనకే వెళ్ళి పట్టుకొని వచ్చా నేను. అబ్బా ఎంత బాగా అనిపించింది. అండ్ వాకింగ్కి వెళ్తే కూడా చాలా దొరుకుతాయండి, కాకపోతే వాకింగ్కి వెళ్ళేంత టైం అయితే నాకు దొరకట్లేదు. ఇంట్లో వాకింగే సరిపోతుంది. ఇంకా మరీ వాకింగ్కి వెళ్తే ఇంకా జీరో సైజ్ కాదు, చూడడానికి చాలా గలీజ్గా ఉంటాను అనేసి ఇంకా పోవట్లేదు నేనైతే. సో ఇంకా సేమియా విషయానికి వస్తే ఏంటి అంటే, నేను మీకు ఇంతకు ముందు చెప్పాను కదండి, మా పక్కన క్వార్టర్స్ ఆవిడ చాలా బాగా అనిపిస్తుంది. అంటే మనం సేమియా చేసే ప్రాసెస్ అంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకేలా యూజ్ చేస్తాం అందరం, కానీ ఒక్కొక్కటి ఒక్కో స్టైల్ అనమాట. మా పక్కన దీది ఏంటి అంటే డైరెక్ట్ వాటర్ అనేవి ఏం యాడ్ చేయకుండా జస్ట్ గీలో అట్లా ఫ్రై చేసేసి డైరెక్ట్ పాలతోనే మరిగిస్తుందనమాట. నిజంగా టేస్ట్ అయితే అద్దుర్స్ అంటే అదుర్స్, నాకు చాలా బాగా నచ్చింది. తను ఒక 2-3 టైమ్స్ నాకు చేసినప్పుడు ఇచ్చింది. నేను ఆ టేస్ట్కి ఫిదా అయిపోయి తనని అడిగితే నేను ఇలా చేస్తాను అని చెప్పింది. ఇంకా నేను కూడా సేమ్ అదే ప్రాసెస్లో చేశాను. నిజంగా అంటే నార్మల్గా వాటర్ పోసి చేసిన దానికన్నా ఇట్లా డైరెక్ట్ పాలు పోసి మరిగించిన దానికి చాలా టేస్ట్లో డిఫరెన్స్ ఉందన్నమాట. వీలైతే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంకా చక్కెర కూడా నా చిట్టల్లి ఏంటి అంటే కొంచెం తక్కువగానే తినిద్ది, అంటే మీడియంగా తింటుంది అనమాట. ఆరాధ్య కొంచెం స్వీట్స్ ఎక్కువ తింటుంది కానీ ఆద్య స్వీట్స్ తక్కువగానే తినిద్ది. అట్లా అని షుగర్ కూడా కొంచెం తక్కువగానే వేసాను నేనైతే. ఇంకా ఖచ్చితంగా ఏం చేసినా మా అమ్మ ఫస్ట్ టేస్ట్ చూడాలి కదా. సో ఇంకా టేస్టీ టేస్టీ సేమియా అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి ఇవ్వడానికి బౌల్స్లో పెట్టేస్తాను. వీడియో అయితే.